ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ఈ స్మాల్ సెంటెన్సెస్ చెప్పేటప్పుడు ఏ విధమైన గ్రామర్ రూల్స్ అయితే పాటించనవసరం లేదు. I admit, నేను ఒప్పుకుంటాను. I admit, నేను ఒప్పుకుంటాను. I forgot, నేను మర్చిపోయాను. I forgot, నేను మర్చిపోయాను. I agree, నేను ఒప్పుకుంటాను. I agree, నేను ఒప్పుకుంటాను. I tried, నేను ప్రయత్నించాను. I tried, నేను ప్రయత్నించాను. I know, నాకు తెలుసు. I know, నాకు తెలుసు. I thought, నేను అనుకున్నాను. I thought, నేను అనుకున్నాను. I see, అలాగా. I see, అలాగా. I apologize, నేను క్షమాపణ చెబుతాను. I apologize, నేను క్షమాపణ చెబుతాను. I refused, నేను నిరాకరించాను. I refused, నేను నిరాకరించాను. I can, నేను చేయగలను. ఇలాంటి సెంటెన్సెస్ మాట్లాడేటప్పుడు ఏ విధమైన గ్రామర్ అయితే పాటించాల్సిన అవసరం లేదు. Thank you for watching this video.